మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు 24వ భాగం. మన వృత్తిలో కొత్త వాళ్ళని నమ్మకూడదని నీకు తెలియదా? పెద్ద పోలీస్ ఆఫీసర్ మాదిరి కనిపిస్తున్నాడితను. మన గుట్టుమట్లు తెలుసుకోవటానికి వచ్చినవాడని ఎందుకు అనుకోకూడదు? ఆత్రాన్ని అణుచుకోలేక వెంటనే బర్స్ట్ అయ్యాడు దృఢకాయుల నాయకుడు. ఆ మాటలకు అఫెండ్ కాలేదు రవూఫ్. చూడటానికి ఇతను పోలీస్ ఆఫీసర్ మాదిరిగానే ఉన్నాడు, కానీ ఇతను పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన మనిషి కాదు అని అన్నాడతను. అతను అంత కూల్గా సమాధానం చెప్పటం ఆ దృఢకాయుడి అసహనాన్ని మరింత అధికం చేసింది. కాదని అంత ఖచ్చితంగా నువ్వెలా చెప్పగలవు? మరింత దూకుడుగా ప్రశ్న వేశాడు. ఎలా చెప్పగలనో నీకు వివరం ఇచ్చుకోవలసిన అవసరం నాకు లేదు. అయినా సరే సింగ్ సాబ్ చెప్పాడు కాబట్టి నీకు సమాధానమిస్తాను అని అంటూనే రూపాదేవి వైపు తిరిగాడు రవూఫ్. నిన్నిక్కడికి తీసుకువచ్చిన క్షణం నుంచి నాతో పాటు అతను ఇక్కడే ఉంటున్నాడు. ఎప్పుడైనా నీతో మాట్లాడేందుకు ప్రయత్నించాడా అని ప్రశ్నించాడు. కాళ్ళు చేతుల్ని సవరించుకుంటూ వారి సంభాషణను క్లోజ్గా ఆలకిస్తున్న రూపాదేవి వదనంలో వెంటనే ప్రత్యక్షమైంది విపరీతమైన చిరాకు. ఒట్టి మూగ మొద్దు, చూపులకు పెద్ద మొనగాడ్లా కనిపిస్తాడు, నోరు తెరిస్తే మాట బయటికి రాదు విసురుగా అన్నది ఆ యువకుడికేసి చూస్తూ. నల్ల ప్యాంటు యువకుడి వంక రూపాదేవి వంక చూస్తున్న దృఢకాయల నాయకుడికి గాని అతని సహచరులకు గాని అర్థం కాలేదు విషయం. మనం చేస్తున్న వృత్తిలో కొత్త వాళ్లను నమ్మి దగ్గరికి రానియకూడదని మేమన్నాం. ఆ మాటను వదిలిపెట్టి పొడుపు కథలు చెబుతున్నారు మీరు. మమ్మల్ని చూస్తుంటే మీకేమని అనిపిస్తోంది? మా ముఖాల మీద నామాలున్నట్లు కనిపిస్తోందా అంటూ రెండడుగులు వెనక్కి వేశాడు. అతనితో పాటు కదలటానికి రెడీ అయిన అతని సహచరుల వంక ఆశ్చర్యంగా చూస్తూ, ఏం చేస్తున్నారు మీరు? అడిగాడు సింగ్ సాబ్. మీరు అప్పజెప్పిన పని సరిగ్గా పూర్తి చేయలేకపోవటం మాదే తప్పు. అందుకు మీరు ఎటువంటి శిక్ష విధించినా సంతోషంగా అనుభవిస్తాం. అప్పజెప్పిన పనిని పూర్తి చేయలేదనే వంకతో వెర్రివాళ్ల మాదిరి చూస్తే మాత్రం మేమిక సహించలేం కోపంగా చూస్తూ అన్నాడు దృఢకాయుల నాయకుడు. మిమ్మల్ని వెర్రివాళ్ల మాదిరి ఎవరు చూశారు? ఆశ్చర్యంగా అడిగాడు సింగ్ సాబ్.
ఎవరు చూశారని అడుగుతారేమిటి సాబ్? ఇప్పుడిక్కడ జరుగుతున్నదేమిటి? అడిగిన మాటకు సూటిగా సమాధానం ఇవ్వకుండా డొంక తిరుగుడుగా మాట్లాడ్డాన్ని ఏమంటారు? ఉన్నట్లుండి కల్పించుకుంటూ అడిగాడు అంతవరకు మౌనంగా ఉన్న దృఢకాయుల్లో ఒకతను. అప్పుడు అతనలా విసురుగా నోటిని తెరిచినప్పుడు వారి బాధేమిటో అవగతమై పెద్దగా నవ్వేశాడు సింగ్ సాబ్. ఏమో అనుకున్నాను గాని నిజంగా మీరు వెర్రివాళ్లే. మిమ్మల్ని అవమానించటానికో మరోలా వెక్కిరించటానికో మన రవూఫ్ ప్రయత్నించటం లేదు. ఆ కుర్రాడికి మాటలు రావు, మూగవాడు. నల్లప్యాంటు యువకుడికేసి చెయ్యూపుతూ చెప్పాడు. అప్పటికీ దృఢకాయల ముఖాల మీద నుంచి అనుమానపు ఛాయలు తొలగిపోకపోవటంతో, ఇట్రారా, ఇటొచ్చి వీళ్లతో రెండు మాటలు మాట్లాడు అంటూ నల్లప్యాంటు యువకుడిని ఆదేశించాడు. తెల్లటి పలువరుస బయటికి కనిపించేలా చక్కగా నవ్వుతూ ముందుకు వచ్చాడు నల్లప్యాంటు యువకుడు. తన కోపాన్ని అప్పటికప్పుడు మరచిపోవాలని వెంటనే అనిపించింది దృఢకాయుల నాయకుడికి. ఎందుకంటే ఆ నవ్వు అతన్ని ఎంతగానో ఆకర్షించింది. అతను మరోసారి నవ్వితే చూడాలని కూడా అనిపించింది. నోటిని తెరిచి నాలుకవైపు చూపిస్తూ అదే చేతిని అడ్డంగా తిప్పాడా యువకుడు. తనకు మాట్లాడే యోగ్యత లేనట్లు చిన్న చిన్న శబ్దాలు చేశాడు. ఒకసారి చూస్తూ నిలబడితే మళ్లీ మళ్లీ చూడాలని అనిపించేటంత ఆకర్షణీయమైన వదనం ఆ యువకుడిది. కన్నుపడిన వెంటనే గుండెల్ని జల్లుమనిపించే గంభీరమైన పర్సనాలిటీ. అన్నీ ఇచ్చి నోటి మాటను కటాఫ్ చేసేసిన భగవంతుడి మీద కోపం ముంచుకు వచ్చేసింది దృఢకాయుల నాయకుడికి. మీ మాటలను అర్థం చేసుకోలేక తొందరపడ్డాను, నన్ను క్షమించండి సాబ్ అని సింగ్ సాబ్తో అంటూ రవూఫ్ వైపు కూడా తిరిగాడతను. మాఫ్ కరో భాయ్, మమ్మల్ని క్షమించేయి అర్థించాడు. అప్పటిదాకా సీరియస్గా చూస్తున్న రవూఫ్ ముఖంలో వెంటనే ప్రత్యక్షమైందొక చిరునవ్వు. మనలో మనకు క్షమాపణలు అనవసరం. ఇతన్ని చూసిన మొదటి క్షణంలో మీ మాదిరిగానే నేను కూడా కంగారు పడ్డాను. మన చర్యల్ని గమనించటానికి పోలీసులు పంపిన మనిషి అనే అనుకున్నాను. అసలు విషయాన్ని అర్థం చేసుకోవటానికి నాకు చాలా సమయం పట్టింది అంటూ ఆ యువకుడికి సైగ చేశాడు. మన వాళ్లందరికీ మర్యాదలు చెయ్యాలి, పోయి చాయ్ ఏర్పాట్లు చూడు ఆర్డర్ ఇచ్చాడు. మీటలు నొక్కిన మరుక్షణం చెప్పిన పనుల్ని తూచా తప్పకుండా చేసి చూపించే మరమనిషి మాదిరి వెంటనే కదిలాడా యువకుడు. లోపలి గదిలో నుంచి ఫోల్డింగ్ చైర్స్ని తీసుకొచ్చి అందరినీ కూర్చోబెట్టాడు. 14 నిమిషాల తరువాత వేడివేడి సెగల్ని వెలువరించే చాయ్ కప్పుల్ని అందరికీ అందించాడు. అదిరింది భాయి చాయ్, మూగవాడైతే ఏమిటి, భలే మనిషిని పట్టుకొచ్చావు చాయ్ రుచిని మెచ్చుకుంటూ అన్నాడు దృఢకాయుల నాయకుడు.
తను తెచ్చిన కప్పులో ఒక కప్పును రూపాదేవికి కూడా ఇవ్వటానికి ప్రయత్నించాడా యువకుడు. అంతవరకు మౌనంగా కూర్చొని అక్కడి సంభాషణల్ని చాలా జాగ్రత్తగా ఆలకిస్తున్న రూపాదేవికి వెంటనే వచ్చేసింది విపరీతమైన కోపం. నా పాలిట పెద్ద సైతాన్ మాదిరి దాపరించావు నువ్వు, ముందిక్కడి నుంచి అవతలికి పోతావా పోవా అని పెద్దగా అరిచి ఆ కప్పును విసిరికొట్టటానికి ప్రయత్నించింది. నేర్పుగా కప్పును వెనక్కి తీసేసుకున్నాడా యువకుడు. అంతవరకు అందంగా నవ్వుతున్న అతని ముఖం ఉన్నట్లుండి కోపంతో ఎర్రబడింది. చటుక్కున ఒక చేతిని చాచి రూపాదేవి మెడను పట్టుకున్నాడు. కెవ్వున అరిచి గిలగిలా కొట్టుకున్నది రూపాదేవి. అదిరిపడి తను కూర్చున్న కుర్చీలోనుంచి లేచాడు దృఢకాయుల నాయకుడు. వెంటనే అతన్ని వారించాడు చిరునవ్వుతో ఆ దృశ్యాన్ని చూస్తున్న రవూఫ్. తొందరపడుకో భాయ్, తొందరపడకుండా జరిగేదేమిటో చూడు అని హెచ్చరించాడు. పాలు తాగటానికి మారాంచేసే పసిబిడ్డను బలవంతంగా కుర్చీకి అదిమి పట్టుకున్నట్లు రూపాదేవిని వెనక్కి నెట్టి తన చేతిలోని చాయ్ కప్పును ఆమె పెదవులకు ఆనించాడు నల్లప్యాంటు యువకుడు. మర్యాదగా తాగకపోతే బలవంతంగా గొంతులోకి పంపటం జరుగుతుందన్నట్లు శబ్దాలు చేశాడు. నోటికొచ్చిన తిట్లు తిట్టాలని ఎంతగా అనిపిస్తున్నా అందుకు అవకాశం లభించని మనిషిలా గట్టిగా నిట్టూర్చి తనంతట తనే ఆ కప్పునందుకుని చాయ్ని సిప్ చేసింది రూపాదేవి. విజయం సాధించిన సైనికుడి మాదిరి చిరునవ్వులు చిందిస్తూ రెండడుగులు వెనక్కి జరిగిన యువకుడి వంక మెచ్చుకోలుగా చూశాడు దృఢకాయుల నాయకుడు. రవూఫ్ సెలక్షన్ అద్భుతంగా ఉంది. వీడు మాతో పాటు గంగామాత ఆలయం దగ్గరికి వచ్చి ఉంటే బాగుండేది. పనిచేయటానికి మొరాయించి మమ్మల్ని హింసించిన గ్రామస్తులకు ఇతను సరైన యముడు అంటూ సింగ్సాబ్ వైపు చూశాడు. గంగామాత ఆలయం గురించి అతను మాట్లాడిన వెంటనే అలర్ట్ అయ్యాడు సింగ్సాబ్. నువ్వు త్వరగా చాయ్ తాగు, నీతో మాట్లాడవలసిన మాటలు చాలా ఉన్నాయి అని రూపాదేవితో అన్నాడు. నల్లప్యాంటు యువకుడు తన మెడను గట్టిగా పట్టుకుని చాయ్ కప్పును పెదవులకు ఆనించినప్పుడు ఖాళీగానే ఉన్నాయి రూపాదేవి చేతులు. వాటినెత్తి అతని చేతుల్ని అవతలికి నెట్టవచ్చామె. ఆ చాయ్ కప్పును ముక్కలు ముక్కలుగా అయిపోయేటట్లు విసిరేయవచ్చు. అటువంటి పనులేవీ చేయకుండా తన చేతులు కట్టివేయబడి ఉన్నట్లు నోటితోనే తన అసంతృప్తిని వెల్లడించింది. ఆ విషయం అక్కడి వారెవరికీ అర్థం కాలేదు. తీరికగా అర్థం చేసుకునే అవకాశం కూడా వారికివ్వలేదామె. బలవంతంగా బానిసల్ని పట్టుకొచ్చినట్లు పట్టుకొచ్చి మాట్లాడవలసిన మాటలు చాలా ఉన్నాయనటంలో మీ ఉద్దేశమేమిటి? మీ కళ్ళకు నేనెలా కనిపిస్తున్నాను? ఎర్రబడిన ముఖంతో అడిగింది. పిచ్చి మాటలు మాట్లాడి మా సహనాన్ని పరీక్షించటాన్ని మానుకోమని నీకు చాలాసార్లు చెప్పాను. అయినా నువ్వు వినిపించుకోవటం లేదు. ఇంకోసారి ఎదురు చెప్పావంటే నీ పని ఖతమైపోతుంది.
కనులెర్ర చేస్తూ క్రూరంగా అన్నాడు సింగ్ సాబ్. అతని ముఖంలోని కరుకుదనాన్ని చూసి కంగారు పడిన దానిలా తల వంచుకున్నది రూపాదేవి. మీ తండ్రి శంభో మహారాజు పూర్వీకుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. నీకు తెలిసిన విషయాల్ని చెప్పాలి. వెర్రి వేషాలు వేస్తే మాకు కోపం వస్తుంది. మరోసారి హెచ్చరించి అసలు విషయంలోకి ఎంటర్ అయిపోయాడు సింగ్ సాబ్. గంగామాత ఆలయంలో నిధి ఉన్నట్లు తనకు ఎలా తెలిసిందో ఆమెకు చెప్పాడు. ఆ నిధిని వశపరుచుకోవటానికి తను చేసిన పనుల్ని గురించి వివరించాడు. తన మనుషులు ఎలా ఫెయిల్ అయ్యారో చెప్పాడు. ఆ నిధి మాకు కావాలి. అది ఎక్కడ ఉన్నదో మాకు తెలియాలి. అందుకు నీ సహకారం మాకు అత్యవసరం అంటూ మాటల్ని ముగించాడు. అంతకు ముందు మాదిరి అతన్ని తిట్టి అతని అనుచరుల్ని ఆడిపోసుకోలేదు రూపాదేవి. నిధి ఉన్నదని అనుకోవటమే గాని ఎక్కడ ఉన్నది నాకు తెలియదు. మా నాన్నగారికి కూడా తెలిసి ఉంటుందని నేను అనుకోవటం లేదు. ఆయనకు తెలిసి ఉంటే తప్పకుండా దాన్ని వెతికి ప్రభుత్వానికి అప్పగించి ఉండేవారు. సాలోచనగా తన మనసులోని మాటను బయటపెట్టింది. ప్రభుత్వాలు గిభుత్వాలు ఈ మాటలు మనకొద్దు. నువ్వు బాగా ఆలోచించి నాకు సరైన సమాధానం చెప్పు. ఆ నిధి మాకు కావాలి. ఖచ్చితమైన కంఠంతో వెంటనే అన్నాడు సింగ్ సాబ్. నన్నెందుకు పట్టుకొచ్చారు, మీకేం కావాలి అని అదే పనిగా నసపెట్టి మా ప్రాణాలు తీశావు. ఎందుకు నిన్ను పట్టుకొచ్చామో అర్థమైంది కదా. ఇక చెప్పు, ఏం చేస్తే మాకు ఆ నిధి లభిస్తుంది? సింగ్ సాబ్ వెనికే తను కల్పించుకుంటూ అన్నాడు రవూఫ్. బేలగా చూస్తూ తను అంతకుముందు చెప్పిన మాటల్ని రిపీట్ చేయబోయి వారి వదనాల్లో ప్రతిఫలిస్తున్న కరుకుదనాన్ని చూసి నోటిని అదుముకున్నది. మీకు సమాధానం చెప్పే శక్తి నాకు లేదు. మా నాన్నగారికి ఫోన్ చేసి ఆయన్ని అడగమంటే అడుగుతా. 2 క్షణాలు ఆగి మెల్లిగా చెప్పింది. చటుక్కున లేచి ఆ భవంతి బయటికి పోయాడు సింగ్ సాబ్. పెద్దగా చప్పట్లు చరిచి మెయిన్ బిల్డింగ్లో ఉన్న ఒక అనుచరుడిని తన దగ్గరికి పిలిచాడు. 2 నిమిషాల తర్వాత ఒక కార్డ్లెస్ ఫోన్ని పట్టుకుని అక్కడికి వచ్చాడు ఆ అనుచరుడు. ఫోన్ చేయి, వెంటనే చేసి విషయాన్ని తెలుసుకో అంటూ ఆ ఫోన్ని ఆమె చేతికి అందివ్వబోతుండగా చటుక్కున చేతిని అడ్డుపెట్టాడు ఆ నల్ల ప్యాంటు యువకుడు. చటుక్కున వచ్చేసింది విపరీతమైన కోపం సింగ్ సాబ్కి. పళ్ళు పటపటమని కొరుకుతూ ఎడమ చేత్తో అతని చెంప మీద విసురుగా కొట్టాడు. ఈదురుగాలిలో చిక్కుబడిన మర్రి చెట్టు మాదిరి పక్కకు తూలి కింద పడిపోబోయిన యువకుణ్ణి వెంటనే పట్టుకుని పడిపోకుండా ఆపాడు రవూఫ్.
ఎర్రగా కందిపోయిన చెంపను తడుముకోవటం మరిచి ఆశ్చర్యంగా చూసిన ఆ యువకుడి మీద అగ్గిరాముడిలా విరుచుకుపడ్డాడు సింగ్ సాబ్. ఎవడ్రా నువ్వు? ఏమిట్రా నువ్వు చేసిన పని? ఒళ్ళెలా ఉందిరా అంటూ మరోసారి చేతినెత్తాడు. తొందరపడకండి సాబ్, కారణం లేనిదే ఏ పని ఇతను చేయడు, తొందరపడకండి అని అతన్ని వారిస్తూ యువకుడి కేసి చూశాడు రవూఫ్. ఫోన్ కేసి చూపించాడు ఆ యువకుడు. రూపాదేవి ఆ ఫోన్ని తీసుకుని తన తండ్రికి డయల్ చేస్తే ఎలా చేస్తుందో చూపించాడు. రూపాదేవి ఫాదర్ ఆమెతో మాట్లాడే అంశాల్ని సైగలతో వివరించాడు. అంతవరకు అసహనంగా అతని కేసి చూస్తున్న సింగ్ సాబ్కి ఆ తర్వాత అతను చేసిన సైగలకు అర్థం అవగతం కావటంతో ఒక్కసారిగా జ్ఞానోదయమైంది. ఎంత హఠాత్తుగా ముంచుకు వచ్చిందో అంతే వేగంతో మటుమాయమైపోయింది అతని కోపం. రూపాదేవి తన తండ్రితో మాట్లాడే ప్రతి మాటను కహానీ సిటీలో ఉండే పోలీసులు శంభో మహారాజు ఫోన్ని ట్యాప్ చేయటం ద్వారా వారు కూడా వింటూ ఉంటారని సైగల ద్వారా తెలియజేశాడు ఆ యువకుడు. అలా విని వాళ్ళు చేతులు ముడుచుకు కూర్చోరట. తక్షణం టెలిఫోన్ ఎక్స్చేంజ్కి కబురు పంపి ఆమె ఎక్కడ్నుంచి మాట్లాడుతున్నదో తెలుసుకుంటారట. తెలిసిన వెంటనే ఇక్కడ ఉండే పోలీసులకు కబురందించి సింగ్ సాబ్ని, రవూఫ్ని, ఇక్కడ ఉన్న వారందరినీ ఊచల వెనక్కి నెట్టిస్తారట. మాటలు రాకపోయినా మాటల్లో చెప్పినట్లే ప్రతి అంశాన్ని అతి చక్కగా అర్థమయ్యేలా సైగల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ యువకుడి తెలివికి అచ్చెరు పొందకుండా ఉండలేకపోయాడు దృఢకాయుల నాయకుడు. ఈ మూగాడు భలే చాకుమాదిరున్నాడు సాబ్, వీణ్ణి ఈసారి మాతో పాటు పంపించండి సాబ్, సింగ్ సాబ్ వైపు తిరుగుతూ వేడుకున్నాడు. తొందరపడ్డాను బే, తొందరపడి నిన్ను అనవసరంగా కొట్టాను అంటూ అప్పటికప్పుడు తన దుస్తుల్లో నుంచి కొన్ని కరెన్సీ నోట్లను బయటకు తీసి ఆ మూగ యువకుడి మీదికి విసిరాడు సింగ్ సాబ్. పెట్రోమాక్స్ లైటు మాదిరి గప్పున కాంతివంతమైంది అతని వదనం. వంగి వంగి సలాం చేస్తూ ఆ నోట్లను తన ప్యాంటు జోబులో దాచుకున్నాడు. ఇప్పుడేం చేద్దాం? ఈమె మన దగ్గర ఉన్నదని మన పని చేసి పెట్టకపోతే ఊరుకోమని శంభో మహారాజుకి తెలియజేయాలి. జాబు రాయటం ఒక్కటే మార్గమా? రవూఫ్ నడిగాడు సింగ్ సాబ్. 10 క్షణాల పాటు ఆలోచించి తల ఊపాడు రవూఫ్. అతను తల ఊపిన వెంటనే జాబు రాయటానికి అవసరమైన కాగితాన్ని కలాన్ని తెప్పించాడు సింగ్ సాబ్. గంగామాత ఆలయంలో దాచిపెట్టబడ్డ నిధి మాకు కావాలి. ఆ వివరాలు మాకు తెలియజేయకపోతే నీ ముద్దుల కూతురు మా చేతుల్లో ఖతమైపోతుంది. నిధి వివరాలతో రహస్యంగా నీ వెంట ఎవరినీ తీసుకురాకుండా ఒంటరిగా గంగామాత ఆలయం దగ్గరికి నువ్వు రావాలి. ఈ విషయాన్ని వెల్లడి చేసిన పోలీసుల్ని వెంటబెట్టుకు వచ్చినా చెడిపోయేది నువ్వే, మేము కాదు.